వరకు రెండు సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు ఆయన్ని బలిపశుగా వాడుకొని ఈ రోజు వేరొకరు సీట్ ఇవ్వడం చాలా అన్యాయం. దీన్ని ఐదు మండలాల నుంచి మన srungavarapukota నియోజకవర్గం నుంచి నేను srungavarapukota జనసేన పార్టీకి రాజీనామా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఈ రోజు నుంచి గొంపకృష్ణ గారితో నడుస్తాను, గొంపకృష్ణ గారితోనే ఉంటాను. నాకు పార్టీలు ముఖ్యం కాదు, గొంపకృష్ణ గారు లాంటి వ్యక్తి నాకు చాలా ముఖ్యం. కాబట్టి మీరందరూ ఐదు మండలాల నుంచి కూడా మీరందరూ ప్రతి ఒక్కరు పార్టీలకు విరుద్ధంగా ఏ పార్టీ కూడా ఆలోచించకుండా ఆయన కోసం మీరందరూ పనిచేయండి. దానికి మీరందరూ కూడా మనసా వాచ కర్మన పనిచేస్తారని కోరుకుంటున్నాను. అలాగే నేను కూడా జనసేన నుంచి కూడా చాలా మందిని భారీగా తీసుకొస్తాను. ఇది నా యొక్క శపథం. గొంపకృష్ణ గెలిచే వరకు రాత్రి పగలు పనిచేస్తానని శపథం చేస్తున్నాం. జై గొంప! గొంపకృష్ణ గారి నాయకత్వం, గొంపకృష్ణ గారి నాయకత్వం, జై గొంప!